హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. ఈరోజైతే నేను గారెలు వేసుకుంటున్నాను అనమాట. అందులోకి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు. కరివేపాకు కూడా ముక్కలు ముక్కలు చేసి పెట్టుకున్నాను అనమాట. అల్లమేమో తురిమేసాను. మిక్సీలో వేస్తే ముక్కలు సరిగ్గా మెదగు అని చెప్పేసి తురుము పట్టేసాను అల్లం కూడా. ఇదైతే పిండి అయితే పొట్టుపప్పు అనమాట. పొట్టుపప్పు వేసి నానబెట్టుకుని ఒక ఐదారు గంటలు కడిగేసేసుకున్నాను. కడిగేసుకుని పైపైన కడిగాను. కొంచెం పొట్టు ఉంచుకున్నాను అనమాట. పొట్టుతోటి ఉంటే మంచిది కదా, ఫైబర్ ఉంటుంది, టేస్ట్ ఉంటాయి గారెలు. అందులో ఇవన్నీ వేసుకుని సాల్ట్ వేసుకుని జీలకర్ర కూడా వేసుకుని కలుపుకోవాలి. అందులో అల్లము జీలకర్ర వేసుకోవడం వల్ల మినపప్పు గారెలు చాలా టేస్ట్గా ఉంటాయి. పొట్టుపప్పు కాబట్టి గుళ్ళు కంటే ఇవి బాగుంటాయి అన్నమాట గారెలకి పొట్టుపప్పు. లేకపోతే గుళ్ళో వేసుకోండి, అవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఈ ఆరిపోయినా కూడా సాయంత్రం దాకైనా తినొచ్చు, బాగుంటాయి టేస్ట్. ఈ పొట్టుపప్పు అయితే నేను ఎప్పుడు ఇవే వాడతాను పొట్టుపప్పు గారెలకి, చాలా బాగుంటాయి. వెనక్కి ఇవే కదా అందరూ వండుకునేది. ఇప్పుడంటే ఇవి వచ్చినాయి కానీ గుళ్ళు, అప్పుడైతే ఇవే కదా వాడుకునే వాళ్ళమి. పక్కన బాండీలో ఆయిల్ పోసుకొని పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఇక వేసుకోవడమేనండి గారెలు. అది చేతి మీద తడి చేసుకుని నేను చేతితోటి చేసేసేసుకుంటాను ఈజీగా. మీకు రాకపోతే కవర్ మీద చేసుకొని వేసుకోండి. నేనైతే ఇలాగే వేసుకుంటాను చేతితోటి ఈజీగా, నాకు అలవాటు అయిపోయింది. వేసుకుంటున్నాను. అది వేగిపోయిన తర్వాత తీసేసుకోవటమేనండి. బాగా వచ్చినాయి, మంచి కలర్లో, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇందులోకైతే కొబ్బరి చట్నీ చేసుకున్నాను నేను. గారెలోకి చికెన్ అయితే చాలా బాగుండిద్ది, కానీ చికెన్ లేదు, కొబ్బరి చట్నీ చేశాను నేను. వేగినాయండి, మంచి కలర్ రంగాలు తీసేసుకోవాలి. తీసుకొని రెండో వాయి కూడా వేసుకుంటున్నాను. నేనైతే అర కేజీ పప్పు వేసుకున్నాను. మీరు కావాల్సినంత మీరు వేసుకోండి. గారెలంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కాబట్టి ఈ పొట్టు పప్పుతో చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఒకసారి చేసుకొని నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. ఇలాగా కొంతమంది ఉత్తి వేసుకుంటారు, ఏమేయరు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అల్లం అలాంటివి. నేనైతే అన్నీ వేస్తాను. చాలా ఉత్తిగానే తినేసేయచ్చు. చట్నీ లేకపోయినా చికెన్ లేకపోయినా అయినా కానీ ఉత్తి గారెలైనా తినేసేయచ్చు, చాలా బాగుంటాయి. రెండోసారి రెండో వాయి వేసేసుకుంటున్నాను.
అప్పుడప్పుడు ఈ గారెలు తినడం వల్ల బలం అండి, ఒంటికి మంచిది ఈ గారెలు. వెనక ఇవే కదా చేసుకునేవాళ్ళు, ఇడ్లీ దోశలు ఇవన్నీ ఏమి ఉండవు. అప్పుడప్పుడు పండగలకి వచ్చినాయి అంటే గారెలే వండుకునేవాళ్ళు. గారెలు పొంగలు ఇవన్నీ బలమైన ఆహారం తినేవాళ్ళు. ఇప్పుడు తక్కువ తింటాము, ఈ దోశలు ఇడ్లీలు ఇవే తింటున్నారు కాబట్టి గారెలు కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే మంచిది. ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి, బాగుంటాయి. నేనైతే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. మా గారెలన్నా పులిహోర అన్న ఇవన్నీ ఇష్టంగా తింటాం మేము మా ఇంట్లో. రెండు వాయిలు వేసేసుకున్నాను, మూడో వాయి కూడా వేసేసుకున్నాను. అదిగోండి కొబ్బరి చట్నీ గారెలు షార్ట్ పెట్టాను కదా. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. మంచి మంచి రెసిపీస్ చేసి పెడతా ఉంటాను నేను వీడియోస్. కామెంట్ కూడా చేయండి, ఇంకేమన్నా కావాలంటే చేయాలంటే చెప్పండి, చేస్తాను నేను. ఇవాళకి ఇదేనండి వీడియో. బాయ్ అండి. అవి క్రిస్పీగా వచ్చినాయి, బాగా వచ్చినాయి.